Hello friends, welcome to my channel. ముందుగా చికెన్ కర్రీ చేయడానికి కావాల్సినవి టమాటా, పుదీనా, కొత్తిమీర, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 3, 2 దాల్చిన చెక్క, 3 లవంగాలు, 1 యాలుక్కాయ, 1 టీ స్పూన్ గసగసాలు, 2 టీ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ కప్పు పెరుగు, 100 గ్రాముల ఎండు కొబ్బరి. మీకు ఈ ఎండు కొబ్బరి ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోండి. మేము ఎక్కువగా వాడేది ఎండు కొబ్బరి కాబట్టి ఎండు కొబ్బరి తీసుకున్నాము. ఇప్పుడు దీనికి చికెన్ కర్రీ తయారీ కోసం ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా కోసం అయితే కనుక ధనియాలు, లవంగా, చెక్క, యాలుక్కాయలు, గసగసాలు వీటిని అయితే కనుక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకుందామండి. మీరు కావాలంటే దీన్ని దూరంగా వేయించైనా సరే పౌడర్ చేసుకోవచ్చు. స్మెల్ అయితే కనుక ఈ పౌడర్ వేసినప్పుడు గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడైతే కనుక ఎండు కొబ్బరి వేసుకుందాము. 100 గ్రాముల ఎండు కొబ్బరి అండి. ఈ ఎండు కొబ్బరిని కూడా వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. మీకు ఒకవేళ ఎండు కొబ్బరి ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోండి. మా అమ్మగారు ఎప్పుడు మా చిన్నతనం నుండి కూడా ఎండు కొబ్బరే వాడతారు ఎక్కువగా. కానీ మా అమ్మగారు చేసిన స్టైల్లో చేస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ మసాలా గిన్నెలో నుంచి తీసిన వాటరు, అలాగే కొబ్బరి పేస్టు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడైతే కనుక ఒక ప్యాన్ పెట్టుకొని ఇది కొంచెం పాతవడం వల్ల అలా కనపడుతుంది. అలాగే ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలను వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఇక్కడ అల్లము వెల్లుల్లి కూడా రెండింటిని సమానంగానే తీసుకుంటానండి. ఇలా 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు కూడా దోరగా వేయించుకోవాలి. మా ముస్లిం స్టైల్లో చేసిన చికెన్ కర్రీని ఈ విధంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి రైస్లోకి కానీ, పులావ్లోకి కానీ, చపాతీ, పుల్కా, రాగి సంగటిలోకి అయితే నిజంగానే చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి ఇలా పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనా నేను ఇది కొత్తిమీర పుదీనా అనేది రెండు కలిసిపోయినాయండి ఆకులు. ఇప్పుడు మీడియం సైజు టమాటా ఒకటండి. మాది నాకు హైబ్రిడ్ ఉందండి టమాటా, నాటు టమాటా లేదు. నాటు టమాటా వేస్తే కనుక టేస్టింగ్ కొంచెం మగ్గి గ్రేవీనెస్ అనేది వస్తుందండి మనకి. ఈ హైబ్రిడ్ టమాటా వేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. కానీ నేను చేసిన ఈ ప్రాసెస్లో చేయండి, చికెన్ కర్రీ అనేది అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ఎప్పుడు చేసినా కానీ ఇలానే చేసుకుంటామండి చికెన్ కర్రీని. ఇప్పుడు ఇలా దూరగా వేయించుకుందామండి. కొంచెం టమాటాలు పైన తోలు అనేది విడిపోయేంత వరకు కూడా. ఇప్పుడండి ముందుగానే శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న 1 కిలో చికెన్ అండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోయినాయి కదండి, మొత్తం వాటర్ తీసేసి చికెన్ ముక్కల వరకే వేయాలండి. ఈ వాటర్తో అలా వేయడం వల్ల మనకి నీచు వాసన అనేది వస్తుంది. నీచు వాసన లేకుండా 1కి 3 సార్లు కడిగి ముందుగానే నీళ్లు మొత్తం వంపేసి గట్టిగా పిండి ఇలా వేయడం వల్ల నీచు వాసన అనేది ఉండదండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేస్తున్నాండి, 1 టీ స్పూను. మీరు పెద్దదైతే కనుక ఒక అర టీ స్పూన్ వేసుకోండి, పసుపు సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందామండి. ఇప్పుడండి మూత తీసి మీకు చూపించలేదండి నేను. ఇప్పుడైతే కనుకండి కొబ్బరిని కూడా వేసుకుందామండి. ఇది ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు కావాలంటే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి. కానీ ఎండు కొబ్బరి వేయడం వల్ల గ్రేవీనెస్ అనేది ఎక్కువగా వస్తుందండి. అడుగనేది ఎక్కడ మాడిపోకుండా ఒక్కొక్కసారి మనం మూత పెట్టినప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మసాలా వేసిన తర్వాత మనం మధ్య మధ్యలో అడుగని ఒకసారి బాగా కలుపుకుందామండి కొబ్బరి మసాలా వేసిన తర్వాత. ఇప్పుడు మనం మూత పెట్టేసి సిమ్లోనండి చాలా సన్నటి మంట మీద 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి మనకి వాటర్ మొత్తం ఎలా పైకి వచ్చేసింది చికెన్ నుంచి. మనకి చాలా వరకు కూడా సగానికి సగం ఉడికిపోయిందండి. ఇప్పుడండి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. కమ్మనైన పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేస్తే టేస్ట్ బాగోదండి. మేము పెరుగు వేసుకుంటామండి గ్రేవీనెస్ కోసం. ఇలా పెరుగు కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. పెరుగు వేసిన తర్వాత ఇలా కలుపుకోవడం వల్ల అండి మనకి ముక్క ముక్కకు కూడా పెరుగు అనేది బాగా కలిసిపోతుంది కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసిన తర్వాత అండి మూత పెట్టేసి సిమ్లోనే ఒక 5 నిమిషాల పాటు మగ్గిద్దాం. మరొక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చికెన్ ఉట్టిగా వేసినప్పుడు కొంచెం వాటర్ వచ్చినాయి. పెరుగు వేసి ఇలా మూత పెట్టి మగ్గించిన తర్వాత మరికొన్ని వాటర్ వచ్చేసి మనకి చాలా వరకు కూడా ఉడికిపోయిందండి. ఇంకొక అంతే మనకి ఉడకాల్సింది. ఇదిగోండి దగ్గర నేను చూపిస్తున్నాను. ఈ విధంగా కుక్ అయిపోయింది కదండి. మనం కొంచెం ఉడకాలండి. ఇప్పుడైతే కనుక అండి దీంట్లోకి కొంచెం ఉడకాలండి. లేతదైతే కనుక తొందరగానే ఉడుకుతుందండి. కొంచెం ముదురు దానికంటే కనుక ఉడకడం కోసం నేను ఇక్కడ 1 కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి ముక్కలు ఉడకడానికి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికిద్దామండి. చూడండి, మూత తీసి చూస్తే మనకి ఇలా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారము వేసుకుందామండి. ఉప్పు నేను మీకు చూపించలేదు కానీ ఉప్పును కూడా వేసుకోవాలండి. పసుపు వేసేటప్పుడే వీడియో కట్ అయింది. ఉప్పును కూడా వేసుకొని కారం ఉప్పు అనేవి మనం తినే దానిని బట్టి వేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. నేనైతే కాక కాశ్మీరీ చిల్లీ పౌడర్ కాబట్టి ఒక 2 స్పూన్ల కారం వేసుకున్నాను అండి. మాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికిద్దామండి. చూడండి మనకి ఎలా వాటర్ పైకి వచ్చినాయో. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకుందామండి. ఇదే మనకి గ్రేవీనెస్ ఎక్కువగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాం కదండి. ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము.
ఇప్పుడు కొంచెం గ్రేవీనెస్ కోసం వాటర్ వేసుకుంటున్నానండి, ఒక కప్పే. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. చివరగా మరొక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచి 3 నుంచి ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే ఉంచి ఉడికించుకుందామండి. చూడండి ఎంత బాగుంది కదండి, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది. ఇది మనకి ఉడికిపోయింది కదండి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇంతేనండి chicken gravy curry. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.